శ్రీ శబరిగిరీశ మహాపాదయాత్ర బృందం ఘనంగా పడిపూజ. కార్తీక పౌర్ణమి సందర్భంగా అయ్యప్ప స్వామి ప్రత్యేక పూజ. మహబూబ్ నగర్ జిల్లా కొత్తకోట గ్రామంలో శ్రీ శబరిగిరీశ మహాపాదయాత్ర బృందం నేడు భక్తిపూర్వకంగా పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని సోములు గురుస్వామి గారి సమర్పణలో ఏర్పాటు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ శబరిగిరీశ స్వామి వారి ఆశీర్వాదాలు పొందారు. ఈ పూజా కార్యక్రమంలో బాబు గురుస్వామి, హరికృష్ణ యాదవ్ గురుస్వామి, దాసరథ్ గురుస్వామి, నాగరాజ్ గురుస్వామి, పవన్ స్వామి, వెంకటస్వామి, బాలు యాదవ్, చింటూ స్వామి, బాబుల్ గౌడ్ మరియు ఇతర గురుస్వాములు పాల్గొన్నారు. పాదయాత్ర బృందం భక్తులందరికీ ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తూ భక్తి మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. భక్తి గీతాలు ఆలపిస్తూ, హారతులు సమర్పిస్తూ పూజా కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రీ శబరిగిరీశ మహాపాదయాత్ర బృందం తమ ఆధ్యాత్మిక యాత్రలో మరో విశిష్ట ఘట్టాన్ని విజయవంతం పూర్తి చేసుకుంది. ఈ రోజు బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. పూజ అనంతరం అన్ని స్వాములకు అల్పాహారం వడ్డించారు. కార్తీక పౌర్ణమి పవిత్ర దినం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో హాజరై అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందారు.